హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు ఈరోజు మనం వండుకునే కర్రీ మెత్తలు అంటారు చూసారా, అవి పులుసు వండుకుందాం. వాటికి ఏమేం కావాలో చెప్తాను రండి. ఇదిగోండి ఇదిగోండి మెత్తళ్ళు ఇలా కడిగి పెట్టుకోవాలి. ఇదిగోండి నీట్గా. ఇదిగోండి కొంచెం కొత్తిమీర ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి ఒక నాలుగు ఉల్లిపాయలు, ఇదిగోండి ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఇదిగోండి రెండు రెమ్మలు కరివేపాకు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఇదిగోండి ఇలా నానబెట్టుకోవాలి. ఒక యాభై గ్రాముల ఆయిల్ పడుతుంది. యాభై గ్రాముల ఆయిల్ అంటే మీకు తెలిసిందే కదా, చారుగరిటి అంత. ఇదిగోండి దీంతో ఒక నాలుగు స్పూన్లు కారం వేసుకుందాము. ఎందుకంటే కొంచెం అది మెత్తలు కదా, కొంచెం కారం ఎక్కువైనా పడుతుంది. అర టీ స్పూన్ పసుపు అండి. కూరకి తగినంత ఉప్పు, కూరకు తగినంత నేను మీకు అంచనాగా చెప్తున్నా, అది ఒక్కొక్కరు ఎక్కువ తింటారు తక్కువ తింటారు కదండి, దానివల్ల అడ్జస్ట్మెంట్ కుదరదు. అందుకని నేనైతే ఒక రెండు స్పూన్లు వేసుకుంటానండి. చిన్న స్పూన్తో ఒక రెండు స్పూన్లు వేసుకుంటాను. మీకు కావాలంటే తగ్గించుకోవచ్చు, లేదంటే ఎగస్ట్రా పెంచుకుని వేసుకోవచ్చు. ఇదిగోండి ఉప్పు. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుందామండి. గ్యాస్ వెలిగించుకుందామండి. గిన్నె పెట్టుకుందాం. ఇదిగోండి గిన్నె వేడెక్కింది, ఆయిల్ పోసేసుకుందాం. నేను ఒక యాభై గ్రాముల ఆయిల్ పోస్తానండి. మెత్తల కూర కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కాలి. ఇదిగోండి ఆయిల్ వీటెక్కింది, మెత్తలు వేసుకుందాం. మెత్తలు వేసుకుని వేయించుకుందామండి. మంట తగ్గించుకుందాం కొంచెం, వేయించుకోవాలి. ఇదిగోండి ఇలా వేగినవి తీసేసుకుందాం వేరే ప్లేట్లోకి. ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు వేగినవి. ఇదిగోండి ఇప్పుడు ఉప్పు పసుపు వేసేసుకుందాం. ఇదిగోండి నేనైతే ఉప్పు ఇది వేసుకుంటున్నాను. కల్లుప్పు అయితే ఒక స్పూన్ సరిపోద్దండి, లేదు సాల్ట్ అయితే కొంచెం ఒక స్పూన్ ఉన్నర వేసుకోవాలి. ఇదిగోండి అర టీ స్పూన్ పసుపు.
ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. నిదానంగా ఉడుకుతాయి ఉల్లిపాయ ముక్కలు, మగ్గుతాయి అన్నమాట నిదానంగా. ఉల్లిపాయ ముక్కలు ఎంతవరకు వచ్చినాయో చూద్దామండి. ఇదిగోండి మగ్గిపోయినాయి. ఇదిగోండి ఇలాగా ఇలా మగ్గాలన్నమాట. బాగా కొంచెం ఎక్కువగా మగ్గాలి, అలానే మాడిపోకూడదండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా మగ్గాలి. ఇప్పుడు మెత్తలు వేసేసుకుందాం. దీంట్లో వేయించి పెట్టుకున్నాం కదా పక్కన, ఇవి వేసేసుకుందాం. చాలా బాగుంటుందండి కూర, ఇది టేస్ట్గా ఉంటుంది. బాలింతలకు పెడతారు చూసారా, పాల పరిగెలు అంటారు కదా, అవేనండి ఇవి. వీటి వల్ల మనకేమీ అసలు తేడా ఉండదు, చక్కగా తినొచ్చు ఇవి. ఇంకా పెద్ద చేపలు అంటే అవి ఇండస్ట్రీలో మందులు అవి ఇవి వేసి పెంచుతారేమో కానీ కేజీలు పెరగాలని. ఇవైతే అటువంటివి ఉండవండి. ఇవైతే చాలా ఆరోగ్యం కూడా మెత్తళ్ళు. మూత పెట్టుకుందామండి కొంచెంసేపు. ఒకసారి మూత తీసుకొని చూసుకుందామండి. ఇదిగోండి కారం వేసేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి నేను మూడు స్పూన్లు వేస్తాను కారం. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని కొంచెం మూత పెట్టుకుందాం. ఈ మెత్తళ్ళకి కారం ఉప్పు అవన్నీ పడతాయి, కొంచెం మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దామండి మూత తీసుకొని. బా చూడండి ఎంత బాగుందో, గుమగుమలాడుతుంది కూర. ఇదిగోండి ఇలా వేగాలి. ఇప్పుడు మనం పులుసు పోసుకుందాం. అది చిన్న మూకుడయ్యి అటు ఇటు జరుగుతుందండి అంతే. ఇప్పుడు ఇదిగోండి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇది రసం తీసుకొని పులుసు పోసేసుకుందాం. పులుసు పోసుకునేప్పుడు కూడా మనం కంగారు పడక్కర్లేదండి, ఎందుకంటే పులుసు పోతున్నాం కాబట్టి అడుగేమీ మాడదు. మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని రసం తీసుకుందాము. ఇదిగోండి ఇలా పులుసు పోసేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టుకుందాం. కొంచెం మూత పెట్టుకుందాం. ఇదిగోండి పులుసు ఇలాగా దగ్గర పడుతుంది అన్నప్పుడు ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇదిగోండి మీకు చూపించాను కదా కొత్తిమీర, కరివేపాకు అయితే నేను ఇలాగ వేసేస్తానండి. మీరు ఒకవేళ తినేవాళ్ళు అయితే ఇగోండి చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు, ప్రత్యేకమైన టేస్ట్ వస్తుంది, బాగుంటుంది కూర కూడా.
తినేవాళ్ళు అయితే వేసుకోండి, లేదు వద్దంటే మానేయవచ్చండి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఎలాగా, ఇదిగోండి దగ్గరికి అయింది చూసారా. ఇదిగోండి ఈ మెత్తల ముక్కలు కూడా చక్కగా ఉంటాయి. ఇగో వేడవు, అస్సలు వేడవు. ఇదిగోండి విడిపోతాయి లోపల, మళ్ళీ అంత పులుసులో కలిసిపోతాయి అన్న భయం అయితే వద్దండి మనకి. ఇదిగోండి ఉండండి చూపిస్తాను మీకు. ఇట్లకి విండి. ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. గ్యాస్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుందామండి. గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.